Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఇక్కడ మా పుట్టాడైతే చూడండి, yippe noodles పట్టుకొని పొద్దున్న నుంచి అయితే చేయమనేసి అంటున్నాడు. అండ్ ఇక్కడ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. నేనైతే ఏ విధంగా చేస్తాను ఇప్పుడైతే మీకు చూపిస్తాను. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ 3 ప్యాకెట్స్ తీసుకుంటున్నాను నేనైతే. అండ్ 3 ప్యాకెట్స్కు కొంచెం అయితే లైట్గా ఆయిల్ తీసుకోవాలి. గంజులో ఆయిల్ తీసేసుకొని అది హీట్ అయిన తర్వాత అయితే అందులో ఒక 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అండ్ అందులోనే 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు అయితే మంచి మెత్తగా ఉడకాలి ఆయిల్లోనే. ఉడికిన తర్వాత కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. అండ్ అందులోనే 3 ప్యాకెట్స్కి సరిపడా కొంచెం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ మరిగినప్పుడు అయితే నూడిల్స్ని తీసేసుకోవాలి అందులో. ఇప్పుడు నూడిల్స్ అయితే మెత్తగా ఉడకాలన్నమాట. అందులోనే మెత్తగా ఉడికి వాటర్ అంతా మొత్తం పోవాలన్నమాట. ఉడికిన తర్వాతనైతే లాస్ట్లో అందులో వచ్చిన మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి అయితే అందులో వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. అండ్ కొంతమంది అయితే వాటర్ మరగబెట్టి అందులో నూడిల్స్ వేసేసుకొని లాస్ట్లో మసాలా వేసేసి చేస్తారు. అట్లా దానికంటే ఇట్లా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళంటే ట్రై చేయండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching.